ఎస్ నిన్న చెన్నైతో జీటీకి జరిగిన ఐపీఎల్ మ్యాచ్ చూస్తే ఎవరైనా ఇదే చెబుతారు. మ్యాచ్లో గెలిస్తేనే ప్లే ఆఫ్స్ ఆశలను బతికించుకోగలిగే టీమ్గా విపరీతమైన ఒత్తిడిలో బ్యాటింగ్కి దిగిన గుజరాత్కు ఓపెనర్లు shubman gill, సాయి సుదర్శన్ తిరుగులేని ఆరంభాన్ని ఇచ్చారు. పవర్ ప్లే వరకు కొంచెం ఆచితూచి ఆడుతున్నట్లు కనిపించిన తర్వాత ఇద్దరూ గేర్లు మార్చారు. ముందు హాఫ్ సెంచరీ సాయి సుదర్శన్ కొడితే ముందు సెంచరీ గిల్ కొట్టాడు. గిల్ యాభై ఐదు బాల్స్లో తొమ్మిది ఫోర్లు ఆరు సిక్సర్లతో నూట నాలుగు పరుగులు చేసి సెంచరీ కొట్టడంతో పాటు ఐపీఎల్లో మొత్తంగా నాలుగో సెంచరీని కంప్లీట్ చేసుకున్నాడు. మరోవైపు సాయి సుదర్శన్ యాభై ఒక్క బాల్స్లో ఐదు ఫోర్లు ఏడు సిక్సర్లతో నూట మూడు పరుగులు చేసి ఐపీఎల్లో తన తొలి శతకాన్ని నమోదు చేశాడు. ఈ ఇద్దరు కలిసి ఓ రేంజ్లో పోటీ పడుతూ సీఎస్కే బౌలర్లకు చుక్కలు చూపించారు. ఈ ఇద్దరి దాటికి తుషార్ దేశ్పాండే, శార్దూల్ ఠాకూర్ మినహా మిగిలిన సీఎస్కే బౌలర్లంతా భారీగా పరుగులు సమర్పించుకున్నారు. రెండు వందల పది పరుగుల ఓపెనింగ్ పార్ట్నర్షిప్తో ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని సమానం చేశారు. కేఎల్ రాహుల్, క్వింటన్ డికాక్ కూడా గతేడాది మొదటి వికెట్కు రెండు వందల పది పరుగులు కొట్టారు. ఈ ఐపీఎల్ సహా కొద్ది నెలలుగా గిల్ ఫామ్లో లేకపోవడంతో అతన్ని టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం కేవలం ట్రావెలింగ్ రిజర్వ్గానే పంపిస్తున్నారు. ఆ కసి మీద ఉన్నాడో ఏమో నిన్న చెన్నై మీద మాత్రం అదరగొట్టాడు ప్రిన్స్ shubman gill. మరోవైపు సాయి సుదర్శన్ కేవలం ఇరవై ఐదు ఐపీఎల్ మ్యాచ్ల్లోనే వెయ్యి పరుగులు పూర్తి చేసుకుని ఈ ఘనత సాధించిన తొలి భారతీయ క్రికెటర్గా నిలిచాడు. ఇంతకుముందు ఈ రికార్డు ముప్పై మ్యాచ్ల్లో వెయ్యి పరుగులుగా సచిన్ టెండూల్కర్ అండ్ రుతురాజ్ గైక్వాడ్ పేరు మీద ఉండేది. అయితే సాయి సుదర్శన్ దాన్ని బద్దలు కొట్టి టీమిండియాలో తన భవిష్యత్తే లక్ష్యంగా కసిగా ఆడుతున్నట్లు కనిపించాడు నిన్న.